Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్టీ జాబితాలో ఏపీ నుంచి మరో 3 తెగలు బిల్లుకు రాజ్యసభ ఆమోదం అని చెప్పేసి రావడం జరిగిందండి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎస్టీ జాబితాలో అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ జాబితాలో ఒక 3 ట్రైబ్స్ని యాడ్ చేయటం జరిగిందండి. అట్ the same time మనకి ఒడిషా ఏదైతే ఉంటుందో ఒడిషా నుంచి కూడా ఒక 4 ట్రైబ్స్ని యాడ్ చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి బిల్లుని రాజ్యసభ ఆమోదం తెలపడం జరిగింది. సో మరి ఆ ట్రైబ్స్ పేర్లు ఏంటో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలండి. ఏంటి సార్ అంటే అవి ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ ఒడిషాలో షెడ్యూల్ కులాలు షెడ్యూల్ జాబితాను సవరించడానికి ఉద్దేశించిన 2 వేర్వేరు బిల్లులకు సంబంధించి రాజ్యసభ ముజువాణి ఓటుతో ఆమోదించింది. సో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్టీ జాబితాలో చేర్చినటువంటి ట్రైబ్స్ ఏంటి సార్ అంటే బోండో పోర్జా అనే ఒక ట్రైబు, అదేవిధంగా కోండో పోర్జా అనేది ఒక ట్రైబు, ఇంకోటి వచ్చేసరికి పరాంగి పెర్జా అనేది ఒకటండి. సో ఇవి కూడా టెర్మినాలజీ చాలా కష్టంగా ఉంటాయి, బట్ ఒకటికి రెండు సార్లు మనం చూడాల్సిందే. ఓకేనండి. సో మనకి బోండో పోర్జాని, కోండో పోర్జాని, అదేవిధంగా పరాంగి పెర్జా అనే ఈ తెగలను ఏపీలో ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. మరి ఒడిషా నుంచి ఒక 4 గ్రూపులు అండి, అంటే సిమిలారిటీగా అంటే ఇదే ఈ ట్రైబ్కి సంబంధించింది ఒడిషా రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రైబ్స్ అండి. సో ఆ 4 ట్రైబ్స్ కూడా మనం చదువుకోవాలండి. ఏపీ నుంచి 3, తెలంగాణ నుంచి ఏపీ నుంచి 3 అండ్ ఒడిషా నుంచి 4. అవేంటి సార్ అంటే ఒడిషా నుంచి పరోయ్ బుయాన్ అని చెప్పేసి, ఏంటంటే అది పౌరి బుయాన్ అని, పౌండి బుయాన్ అని చెప్పేసి, చుక్తాయ్ బుంజా అని చెప్పేసి, బాండో అని చెప్పేసి, సో మనకి బోండో అని చెప్పేసి మనకి ఈ 4 ట్రైబ్స్ అండి ఒడిషా నుంచి గుర్తుంచుకోండి. సో ఎక్కువగా మనం రీజనల్ అంశాల్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. అన్నీ కూడా సిమిలారిటీగా ఉంటాయండి. సో మనకి పెర్జా, పోర్జా, పోర్జా, సో ఆ టర్మినాలజీ కష్టంగా ఉంటుంది, ఒకటికి రెండు సార్లు చదువుకోవాల్సిందే. అదేవిధంగా ఏదైతే మనకి constitution ST order amendment bill 2024 అనే పేరుతో వీటికి సంబంధించినటువంటి ట్రైబ్స్ని యాడ్ చేయటం జరిగింది. Please remember that. So ఇలాంటి ట్రైబ్స్ అండి. సో మనకి మీ అందరికీ తెలిసిందే, ఏదైతే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని చెప్పేసి అంటాం, అంటే ఆదివాసీల్లో అత్యంత వెనకబడినటువంటి ఆదివాసీలు అండి. సో మనకి వీళ్ళు ఏదైతే ఈ యొక్క లిస్టులో ఇలాంటి లిస్టులో కూడా కొంతమంది ఉన్నారు అని చెప్పేసి గతంలో మనం డిస్కస్ చేసామండి. సో మొత్తం ఎక్కువగా ఎలాంటి పీవీటీజీ ఎక్కువగా ఒడిశా స్టేట్లోనే ఉన్నారని కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ ట్రైబ్స్ని ఎస్టీ జాబితాలో జాయిన్ చేశారు. Please remember that. వాటి పేర్లు గుర్తుంచుకోండి, ఆ ట్రైబ్స్ పేర్లు సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అజిత్ పవార్దే ఎన్సీపీ ఎన్నికల సంఘం నిర్ణయం. సో మీ అందరికీ తెలిసే ఉంటుందండి. సో మనకి ఎన్సీపీ అని చెప్పేసి అంటాము, అంటే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటామండి. ఎన్సీపీ అంటే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అనేది సో మనకి అజిత్ పవార్దే అని చెప్పేసి ఏదైతే మనకి ఎన్నికల సంఘం అనేది డిక్లేర్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎన్సీపీని ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే శరద్ పవార్ గారు అండి. సో ఇటీవల కాలంలో ఆ పార్టీ అనేది రెండుగా చీలిపోవడం జరిగింది. మహారాష్ట్రలో సో షిండే వర్గం ఎలా ఏకనాథ్ షిండే కానివ్వండి, సో ఇలా ఏదైతే మనకి మహారాష్ట్రలో ఈ యొక్క షిండే వర్గం ఏ విధంగా అయితే చేలగొట్టిందో మహారాష్ట్ర పార్టీకి సంబంధించి మహారాష్ట్రలో, అలా మనకి ఎన్సీపీ పార్టీ అనేది సో రెండుగా చీలిపోవడం జరిగిందండి గతంలో. సో మరి దానికి సంబంధించి ఆ పొలిటికల్ పార్టీ మాదంటే మాది అని చెప్పేసి ఆ రెండు వర్గాల మధ్య పోరు జరుగుతూ ఉంది. సో నిన్న ఎన్నికల సంఘం ఏం చెప్పింది సార్ అంటే ఈ యొక్క ఎన్సీపీ సో ఆ పార్టీ కానివ్వండి, వాటి యొక్క సింబల్ సో ఏదైతే మనకి క్లాక్ అని చెప్పేసి ఉంటుందండి, అదన్నీ కూడా సో ఇతను మీరు పిక్లో చూస్తున్నారంటే అజిత్ పవార్దే అని చెప్పి చెప్పడం జరిగింది. Please remember that. So ఏదైతే మరి ఈ యొక్క నిర్ణయంతో ఎన్సీపీ వ్యవస్థాపకుడు అంటే శరద్ పవార్ గారు అని చెప్పేసి సో ఇతను మేము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. జనరల్గా ఇలాంటి పొలిటికల్ పార్టీ సింబల్ కానివ్వండి, ఆ పార్టీ కానివ్వండి, సో ఎవరిది అని నిర్ణయించే అధికారము ఎన్నికల సంఘానిదండి. అయితే సో ఎన్నికల సంఘం ఏం చెప్తుందంటే సంస్థాగత నిబంధనలు, నిర్మాణము, శాసనసభ్యుల సంఖ్య ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ఎన్సీపీ పార్టీ అనేది అజిత్ పవార్దే, అజిత్ పవార్కి సంబంధించిందే అని చెప్పేసి చెప్పడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. ఓకేనండి. అంటే ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ పార్టీలో సో ఎక్కువగా అజిత్ పవార్ వైపు మొగ్గు చూపుతున్నారట. సో అందువల్ల సో ఆ పార్టీకి సంబంధించిన సింబల్ కానివ్వండి ఇవన్నీ కూడా ఇతనికే మేము ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఎన్నికల సంఘం చెప్పడం జరిగింది. సో ఇట్లా మనకి ఏదైతే పొలిటికల్ పార్టీస్ ఇటీవల కాలంలో న్యూస్లోకి వచ్చినాయండి, మనం డిస్కస్ కూడా చేసాం ఆల్రెడీ. ఏమైనా కొత్తగా ఒక పొలిటికల్ పార్టీ పెట్టినప్పుడు అది ఎవరు పెట్టారు, ఏ స్టేట్లో పెట్టారో చదువుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వివాదాస్పదంగా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఇచ్చి సో దీని యొక్క ఫౌండర్ ఎవరు, ప్రజెంట్ దీని యొక్క హెడ్ ఎవరు, సో ఇది ఎవరి పార్టీ, ఎవరి యొక్క నేతృత్వంలో ఉంది, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈ యొక్క ఎన్సీపీ పార్టీ చూసినట్లయితే దీన్ని 1999లో ఏర్పాటు చేశారండి. 1999లో ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే శరద్ పవార్ గారండి. సో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటాం. క్లాక్, గడియారం అనేది దీని సింబల్గా ఉంది. సో లాస్ట్ టైం గతంలో నేషనల్ హోదా ఉండేదండి, నేషనల్ పార్టీగా గుర్తింపు పొందింది. మనకి లాస్ట్ ఇయర్ ఎన్నికల కమిషన్ అనేది ఈ యొక్క ఏదైతే జాతీయ హోదాను రద్దు చేయటం జరిగింది. మరి మనం కొన్ని ఇటీవల కాలంలో కొన్ని పొలిటికల్ పార్టీలు మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి, మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఏంటి సార్ అంటే అవి తమిళగ వెట్రి కళగం అని చెప్పేసి ఒక కొత్త పొలిటికల్ పార్టీని నేను ఏర్పాటు చేస్తున్నానని చెప్పేసి తమిళనాడుకి సంబంధించిన ఒక సినీ హీరో విజయ్ గారు ఇటీవల కాలంలో తన పొలిటికల్ పార్టీ పేరు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మనం డిస్కస్ చేసాం. ఆ తర్వాత మనకి జార్ఖండ్ ముక్తి మోర్చా అని చెప్పేసి ఇది కూడా గుర్తుంచుకోండి. ఎందుకు సార్ అంటే ఇటీవల కాలంలో ఏదైతే జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ని ఈడీ అరెస్ట్ చేసిన సందర్భంగా, సో ఏదైతే అతని మీద ఆరోపణలు ఉన్న సందర్భంగా అతను యొక్క సీఎం పదవికి రాజీనామా చేయడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా కొంచెం ఈ పార్టీ అనేది ఇటీవల వార్తల్లో ఉండడం జరిగిందండి. సో మనకి చంపాయి సోరెన్ అనే వ్యక్తి కూడా సీఎంగా రావడం జరిగింది. ఆ తర్వాత మనకి దేశీయ ముర్పోక్కు ద్రావిడ కజగం అని చెప్పేసి విజయకాంత్ గారు అండి. సో తమిళనాడుకి సంబంధించిన వ్యక్తి ఇటీవల కాలంలో చనిపోవడం జరిగింది. సో అందువల్ల అతను పొలిటికల్ పార్టీ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి మనకి సిబిఐ సంబంధించిన మాజీ అంటే జేడి లక్ష్మీనారాయణ అని చెప్పేసి అంటామండి. సో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది మన ఏపీలో. అదేవిధంగా జై తెలుగు పార్టీ అని చెప్పేసి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పార్టీ. అదేవిధంగా జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి అంటాము. సో నితీష్ కుమార్ గారు ఇటీవల కాలంలో అక్కడ కూడా పార్టీలో చెలికలు రావడం, మళ్ళీ ఆయన బీజేపీతో జతకట్టడం, 9వసారి ప్రమాణ స్వీకారం చేయటం, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేశాం. తర్వాత డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిన నేత గులాం నబీ ఆజాద్ గారు. సో గతంలో అయితే కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతగా డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్లో పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. సో దాంతోపాటుగా ఇప్పుడు ఎన్సిపి, సో మనకి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటాం. ఇది ఎవరికి సంబంధించారంటే అజిత్ పవార్కి సంబంధించింది. Please remember that. ఓకేనండి. అదేవిధంగా ఇప్పుడు మన భారతదేశంలో ఎట్ ప్రజెంట్ అండి, సో మొత్తము ఏదైతే మనకి జాతీయ హోదా కలిగినటువంటి పొలిటికల్ పార్టీస్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే మొత్తం 6 ఉన్నాయి, గుర్తుంచుకోండి. Please remember that. లాస్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి అంటాం. లాస్ట్గా దానికే జాతీయ హోదా అంటే మనకి నేషనల్ హోదాని ఇవ్వడం జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీ. దానికి సంబంధించినటువంటి ఫౌండర్ అండ్ హెడ్ వచ్చేసరికి అరవింద్ కేజ్రీవాల్, మీ అందరికీ తెలిసిందే, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంధన రంగంలో 67 బిలియన్ డాలర్ల పెట్టుబడులు రానున్న 5 లేదా 6 సంవత్సరాల ఏళ్లలో ఇంధన రంగంలో అంటే ఎనర్జీ రంగంలో సో మనకి 67 బిలియన్ డాలర్ల పెట్టుబడులు రానున్నాయి అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఇండియా ఎనర్జీ వీక్ అని చెప్పేసి జరుగుతూ ఉందండి. ఎక్కడ జరుగుతుంది సార్ అంటే that is very very important, గోవాలో అండి. ఇది సెకండ్ ఎడిషన్ అండి. సో మనకి ఇండియా ఎనర్జీ వీక్ అని చెప్పేసి సో గోవాలో సో ప్రారంభించిన కార్యక్రమంలో నరేంద్ర మోదీ గారు రానున్న 5 లేదా 6 ఏళ్లలో భారత్లో ఇంధన రంగంలో 67 బిలియన్ డాలర్ల పెట్టుబడులు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా సో ఇక్కడ మనకి ముడి చమురు ఏదైతే మనకి ఎల్పిజి కానివ్వండి, ఈ యొక్క ఎల్పిజి విషయంలో భారత్ మూడవ అతిపెద్ద దేశంగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పారు. అదేవిధంగా సో మనకి ఎల్ఎన్జి విషయంలో కూడా 4వ అతిపెద్ద దిగుమతిదారుగా భారతదేశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో అయితే ఓవరాల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఎనర్జీ రంగంలో అండి, అంటే మనము 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నాం కదా. దాంట్లో భాగంగానే మనం 2030 కల్లా 500 గిగావాట్ రెన్యూబుల్ సోర్సెస్ని, అంటే మనకి పునరుత్పాదక నుంచి ఎనర్జీని తయారు చేయాలని మనం టార్గెట్ పెట్టుకున్నాం కదా అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు కూడా ఈ యొక్క సదస్సులో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఇథనాల్ అండి. సో మనకి ఇథనాల్ అని చెప్పేసి ఏదంటామో ఈ యొక్క ఇథనాల్కి సంబంధించి కూడా ప్రజెంట్ మనం 10% కలుపుతున్నాము, దాన్ని 20% కలపడానికి 2025 టార్గెట్గా పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ గారు చెప్తున్న నేపథ్యం. సో ఇక్కడ మనకి ఏదైతే సెకండ్ ఎడిషన్ అని చెప్పేసి అన్నాం, ఇండియా ఎనర్జీ వీక్ 2024 గోవా అన్నాం. సో 2045 నాటికి దేశీయ ఇంధన అవసరాలు రెట్టింపు అవుతాయని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ గారు చెప్పారు. చూడండి, 2045 కల్లట భారతదేశం యొక్క ఇంధనానికి సంబంధించి ఎనర్జీకి సంబంధించిన అవసరాలు అనేవి రెట్టింపు అవుతాయి అని చెప్పేసి అన్నాడు. రేపు నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఇండియా ఎనర్జీ వీక్లో భారతదేశానికి సంబంధించిన ఒక ఇంధన అవసరాలు ఏ సంవత్సరం నాటికల్లా రెట్టింపు అవుతాయి అని చెప్పేసి క్వశ్చన్ అడగొచ్చండి. సో 2045 గుర్తుంచుకోండి, 2045 నాటికి. అదేవిధంగా భారత ఇంధన వినియోగంలో గ్యాస్ వాటాను కూడా 2030 నాటికి 15% పెంచుతాము అని చెప్పి చెప్తా ఉన్నారు. Please remember that. ఇక్కడి నుంచి కూడా క్వశ్చన్ రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మనకి ఏదైతే ఈ యొక్క ఇంధన వినియోగంలో గ్యాస్ వాటానట 2030 నాటికి 2030 నాటికి 15% పెంచుతాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఇండియా ఎనర్జీ వీక్ గోవాలో జరిగినటువంటి ఈ యొక్క కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏప్రిల్ నుంచి వందే భారత్ స్లీపర్ రైళ్లు అని చెప్పేసి రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందండి, వందే భారత్ ట్రైన్ 18 అని చెప్పేసి అంటాం. సో దానికే పేరు మార్చి వందే భారత్ అని చెప్పేసి పేరు పెట్టారు. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి వందే భారత్ ట్రైన్స్ అన్నీ కూడా జస్ట్ సీటింగ్ ఏనండి, అంటే మనము కూర్చోవడమే, మనకి స్లీపర్ కాదండి. కానీ మనకి ఏప్రిల్ నుంచి అండి, సో ఇది మనకి ఏప్రిల్ నుంచి అంటే ఇది ఫిబ్రవరి కదా, మార్చి ఏప్రిల్ రాబోయే 2 నెలల్లో సో మనకి స్లీపర్ క్లాసులు కూడా అందుబాటులోకి రాబోతున్నాయి అని చెప్పేసి రైల్వే మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనకి ఫస్ట్ ట్రైన్ తొలి సర్వీస్ అనేది ఢిల్లీ నుంచి ముంబై మధ్య ప్రారంభం కాబోతుంది అని చెప్పేసి కూడా రైల్వే వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఈ రైల్లో దగ్గర దగ్గరగా 16 నుంచి 20 వరకు ఏసీ అండ్ నాన్ ఏసీ కోచ్లు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. మరి ఈ యొక్క కోచ్ ఏదైతే ఈ కోచెస్ ఉంటాయో ఈ కోచెస్ ఎక్కడ సార్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అంటే సో మనకి తమిళనాడులో అండి. సో ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఉంటుంది, అక్కడ వీటిని తయారు చేస్తున్నారు అని చెప్పేసి రైల్వే మినిస్ట్రీ వాళ్ళు చెప్తున్న నేపథ్యం. So please remember that first so మనకి సర్వీస్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రారంభం కాబోతూ ఉంది? సో ఢిల్లీ టు ముంబై మొత్తం ఫస్ట్ అంటే ఫేజ్లో భాగంగా 10 వందే భారత్ స్లీపర్ రైళ్లను తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ రిమెంబర్ that 10 అండి. ఇప్పుడున్నటువంటి వందే భారత్ ట్రైన్స్ అనేవి జస్ట్ సిట్టింగ్ మాత్రమే, స్లీపర్ కాదు. అయితే ఇప్పటి వరకు అంటే 2024 జనవరి నాటికి మొత్తం వందే భారత్ ట్రైన్స్ అండి, అంటే సీటింగ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎన్ని ఉన్నాయి సార్ అంటే 41 అండి. ప్రజెంట్ ఎన్ని సర్వీసెస్లో రన్ అవుతున్నాయి సార్ అంటే 41 వందే భారత్ ట్రైన్స్ ఉండడం జరిగింది. సో ఫస్ట్ వందే భారత్ ట్రైన్ ఎక్కడ సార్ అంటే ఢిల్లీ టు వారణాసి అండి. 2019 ఫిబ్రవరిలో ఫస్ట్ సర్వీస్ అనేది ప్రారంభించారు. ఆ తర్వాత మనకి ఢిల్లీ టు మనకి వైష్ణోదేవి కాట్రా అని చెప్పేసి అంటామండి, జమ్మూ అండ్ కాశ్మీర్. అక్కడ 2019లోనే సో ప్రారంభించడం జరిగింది. ఫస్ట్ సర్వీస్ మనం మాట్లాడితే ఢిల్లీ టు వారణాసి అండి 2019 ఫిబ్రవరి. తర్వాత ఢిల్లీ టు వైష్ణోదేవి కాట్రా అంటాం 2019 అక్టోబర్. Please remember that. ఇది ఫస్ట్ సర్వీస్, ఇది సెకండ్ సర్వీసు. వందే భారత్కి సంబంధించండి సీటింగ్ ట్రైన్స్ అండి, స్లీపర్ కాదు. స్లీపర్ అయితే మాత్రం ఏప్రిల్ నుంచి రాబోతున్నాయి. ఫస్ట్ ఫేజ్లో భాగంగా ఒక 10 సర్వీసెస్ మేము తీసుకొస్తామని రైల్వే మినిస్ట్రీ చెప్తా ఉన్నారు. అదేవిధంగా 2024 జనవరి నాటికి 41 వందే భారత్ ట్రైన్స్ అనేవి ప్రజెంట్ రన్ అవుతూ ఉన్నాయి మన భారతదేశంలో. Please remember that. ఓకేనండి. అంటే దీనికి సంబంధించి సీటింగ్ అండి. సో రాబోతున్నవి 10 అయితే మాత్రము స్లీపర్. Please remember that. అదేవిధంగా వందే భారత్ అనగానే వందే భారత్ ట్రైన్ నడిపిన మొట్టమొదటి విమెన్ ఎవరు సార్ అంటే సురేఖ యాదవ్, మీ అందరికీ తెలిసిందే. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్లో చిన్నారులపై కోవిడ్ అవరోధాల ప్రభావం అని చెప్పేసి అంటున్నారండి. సో ఏదైతే మనకి భారత్లో చిన్నారులపై కోవిడ్ అవరోధాల ప్రభావం అంటున్నారండి, అంటే కోవిడ్ రావటం వల్ల ఏదైతే కొంత ఫుడ్ షార్టేజ్ అయిందని, సో ఏదైతే ఆ పిల్లలకండి పోషకాహారం సరిగ్గా అందడం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనకి బరువు తక్కువ పిల్లల సంఖ్యలో 14% పెరుగుదల పెరిగిందంటండి. అంటే 14% పెరుగుదల. ఏదైతే మనకి బరువు తక్కువగా వాళ్ళు ఒక సరైన పోషకాహారం లేక, సో న్యూట్రిషన్ లెవెల్స్ లేక బరువు తగ్గిపోయారు అని చెప్పి చెప్తున్నారు. సో లాక్డౌన్ కాలంలో పిల్లలకు పోషకాహారం సరిగ్గా లభ్యం కాలేదని చెప్పేసి కూడా పేర్కొన్నారు. సో ఎలా ఈ యొక్క విశేషాలను చెప్పింది ఎవరు సార్ అంటే మనకి ఢిల్లీలోని, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఢిల్లీలోని Tata Cornell Institute for Agriculture and Nutritions అని చెప్పేసి అంటారు. వీళ్ళు ఈ యొక్క సర్వేని చెప్పడం జరిగింది, అంటే ఈ యొక్క అధ్యాయాన్ని నిర్వహించడం జరిగింది. Please remember that. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఏదైతే భారత్లో చిన్నారులపై కోవిడ్ ప్రభావం వల్ల చాలా తక్కువ బరువుతో, అంటే చాలా న్యూట్రిషన్ లెవెల్స్ లేక, అంటే పోషకాహారం లోపం వల్ల సో తక్కువ బరువుతో పిల్లల సంఖ్య 14% పెరిగిందని చెప్పేసి క్రింద ఎవరి యొక్క అధ్యయనం ప్రకారం అని చెప్పేసి అడుగుతారండి. Please remember that Tata Cornell Institute for Agriculture and Nutrition అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. It is enough. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే OECD raises India's growth forecast for financial year 25 to 6.2%. So మనకి ఏదైతే ఫినాన్షియల్ ఇయర్ ఏదైతే మనకి 24-25 ఫినాన్షియల్ ఇయర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఇండియా యొక్క గ్రోత్ రేట్ అనేది 6.2%గా ఉండొచ్చు అని చెప్పేసి మనకి OECD వాళ్ళు చెప్తున్నారండి. సో మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి. సో కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయండి. సో రిజర్వ్ బ్యాంక్ అని, క్రిసిల్ అని, ADB అని, వరల్డ్ బ్యాంక్ అని, IMF అని, OECD అని, ఇలా కొన్ని కొన్ని సంస్థలు భారతదేశం యొక్క గ్రోత్ రేట్ ఎంత ఉండొచ్చో ముందుగానే ఒక ముందస్తు అంచనా అని చెప్పేసి అంటారు. ఇంత ఉండవచ్చు అని చెప్పేసి ప్రొడక్షన్ చేస్తారండి. మనకి ఫినాన్షియల్ ఇయర్గా పూర్తిగా అవ్వలేదండి మనకి.
మరి రేపు సంబంధించి ఏదైతే మార్చ్, సో మనకి మార్చ్ 31కి కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఎంత గ్రోత్ అని చెప్పేసి వస్తుంది. సో అప్పటి వరకు ఇవన్నీ కూడా ప్రొడక్షన్స్ అన్ని ఎంత ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. మరి దానికి సంబంధించి OECD వాళ్ళ ప్రకారం అయితే 6.2% ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా అసలు OECDకి సంబంధించి కూడా గతంలో కూడా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఏంటి అని చెప్పేసి అడిగారు. సో మనకి OECD full form మనం చూసినట్లయితే Organisation for Economic Cooperation and Development అని చెప్పేసి అంటామండి. OECD అంటే ఇది. సార్ ఇది ఏం చేస్తుంది సార్ అంటే ఏదైతే మనకి ఎకానమీకి సంబంధించినటువంటి సో గ్రోత్ రేట్ అవ్వడం కోసం సో ఇది మనకి పాటుపడుతూ ఉంటుంది. Like it is a intergovernmental organisation అని చెప్పేసి చెప్పొచ్చు, to promote economic growth and world trade అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. సో ఈ యొక్క OECDని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారంటే లైక్ దీన్ని ఏర్పాటు చేసింది 1948లో అండి. అప్పుడు మనకి ఏదైతే OCDE అని చెప్పేసి ఉండేదండి. ఆ తర్వాత దీన్ని 1961లో OECDగా పేరు మార్చడం జరిగింది. Please remember that. So దీనికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే ప్యారిస్, ఫ్రాన్స్లో ఉంటుంది. సో దీంట్లో టోటల్ మెంబర్ కంట్రీస్ ఎన్ని సార్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఎగ్జామ్లో కూడా అడిగారు, 38 కంట్రీస్ ఉంటాయండి. ప్రజెంట్ దీని యొక్క OECD secretary general ఎవరున్నారు సార్ అంటే మనకి మథియాస్ కోర్మన్ అని చెప్పేసి ఇతను OECDకి సెక్రటరీ జనరల్గా ఉండడం జరిగింది. Please remember that. So మెయిన్గా ఇది ఏం చేస్తుంది sir, it is a intergovernmental organisation అంటే 38 దేశాలు అనేవి దీంట్లో సభ్యత్వాన్ని కలిగి ఉంటాయి. సో వరల్డ్కి సంబంధించిన అంటే గ్రోత్ రేట్ ఎలా ఉండాలి, సో దీనికి సంబంధించి కొన్ని ఇనిషియేటివ్స్ మొత్తం తీసుకుంటూ ఉంటుంది to promote world growth rate. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bangladesh will import 34,000 tons of potatoes from India. So మన భారతదేశం నుంచి అండి బంగ్లాదేశ్ వారు ఇంపోర్ట్ చేసుకుంటున్నారట 34,000 టన్నుల పొటాటోస్ అని చెప్పేసి అంటాం, పొటాటోస్ అండ్ బంగాళదుంపలు. సో వీటిని మన భారతదేశం నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాము అని చెప్పేసి బంగ్లాదేశ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మన స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతారండి, ఇటీవల కాలంలో 34,000 టన్స్ పొటాటోస్ని భారతదేశం నుంచి ఏ దేశం ఇంపోర్ట్ చేసుకుంది అని అడుగుతారు. లేకపోతే ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ అనేది భారతదేశం నుంచి ఎన్ని టన్స్ ఆఫ్ పొటాటోస్ని మనకి ఇంపోర్ట్ చేసుకుంది అని చెప్పేసి కూడా అడుగుతారు. అంటే బంగ్లాదేశ్ ఎన్ని టన్స్ని ఇంపోర్ట్స్ని, సో మనకి ఎన్ని టన్నుల యొక్క పొటాటోస్ని ఇంపోర్ట్ చేసుకుంది ఇలా కూడా అడుగుతారు. సో స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి, బంగ్లాదేశ్. సో బంగ్లాదేశ్ అనగానే మీ అందరికీ తెలిసిందేనండి, ఇటీవల కాలంలో బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి సో ప్రధానమంత్రిగా మళ్ళీ షేక్ హసీనా గారు రావడమే జరిగింది. సో దానికి ప్రెసిడెంట్గా మహమ్మద్ సో మనకి ఏదో షహబుద్దీన్ చుప్పు అని చెప్పేసి ఒక వ్యక్తి ఉండడం జరిగింది ప్రెసిడెంట్గా, గుర్తుంచుకోండి బంగ్లాదేశ్. Please remember that. దీని యొక్క క్యాపిటల్ వచ్చేసరికి ఢాకా, కరెన్సీ వచ్చేసరికి టాకా అంటాం. రైట్.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మిస్ జపాన్ కిరీటం వదులుకున్న షినో అని చెప్పేసి అంటున్నారండి. సో మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి, మిస్ జపాన్ సుందరి అంటే ఏదైతే మిస్ జపాన్ కిరీటాన్ని దక్కించుకున్నటువంటి సుందరి కరోలినా షినో అని చెప్పేసి అన్నామని, కరోలినా షినో అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈమె ఉక్రెయిన్కి సంబంధించి ఆమెనండి. అంటే ఉక్రెయిన్లో జన్మించిందని, వాళ్ళ మదర్గా రెండో పెళ్లి చేసుకోవడం వల్ల, అంటే జపాన్కి సంబంధించిన వ్యక్తిని పెళ్ళాడటం వల్ల సో ఈమె 5 సంవత్సరాలు ఉన్నప్పుడే వీళ్ళు జపాన్కి రావడం జరిగిందని, సో ఈమె కొంత వివక్షతకు కూడా గురైందని చెప్పేసి, ఆ వివక్షత అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయాయి అని చెప్పేసి ఆమె యొక్క మిస్ జపాన్ కిరీటాన్ని పొందినప్పుడు చెప్పిందండి. సో ఇప్పుడు ఎందుకు సార్ మళ్ళీ వార్తల్లోకి వచ్చారు అంటే ఈమె వేరే ఒకరితో సో మనకి అక్రమంగా సంబంధం పెట్టుకుందని చెప్పేసి, సో దీనికి సంబంధించి కొంత ఈమె మీద విమర్శలు రావటం వల్ల ఈమెకి వచ్చినటువంటి మిస్ జపాన్ కిరీటాన్ని సో మన ఈమె వదులుకోవటం జరిగింది. సో అందువల్ల ఈమె వార్తల్లోకి మళ్ళీ రావడం జరిగిందండి. సో ఇప్పుడు మిస్ జపాన్ 2024 విజేత పోస్ట్ ఖాళీగా ఉంది అని చెప్పేసి మనకి ఏదైతే ఆ యొక్క మిస్ జపాన్ పోటీలను నిర్వహించినటువంటి సంస్థ ఏవైతే ఉంటుందో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో కొంచెం వివాదాస్పదంగా ఉంది కాబట్టి సో ఆమె పేరు అడుగుతారు, కరోలినా షినో, గుర్తుంచుకోండి. ఓకేనండి, కరోలినా షినో, ఓకేనా, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Yemen appoints the Ahmad Awad bin Mubarak as its a new PM. Yemen దేశానికి సంబంధించి సో కొత్తగా ఒక ప్రధానమంత్రి వచ్చాడండి. ఎవరండి ఆయన అంటే అహ్మద్ అవద్ బిన్ ముబారక్ అని చెప్పేసి అంటున్నారండి. సో ఈయన పిఎంగా రావడం జరిగింది అని చెప్పేసి అంటున్నారండి. Please remember that. So అదేవిధంగా ఏదైతే యెమెన్ దేశానికి సంబంధించి సో క్యాపిటల్ మనం చూసినట్లయితే సనా అని చెప్పేసి అంటాము. కరెన్సీ చూసినట్లయితే యెమెన్ రీల్ అని చెప్పేసి అంటాం. ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరున్నారు సార్ అంటే యెమెన్ దేశానికి సో మనకి రషద్ అల్ అలీమి అని చెప్పేసి ఇతను ప్రస్తుతం యెమెన్కి ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. Please remember that. Yemen అండి. సో యెమెన్ అనగానే మనకి ఇటీవల కాలంలో మోచా లేదా మోకా అంటామండి, తుఫాన్ వచ్చిందండి. సో అది ఎక్కువగా మనకి మయన్మార్ని, బంగ్లాదేశ్ని బాగా ఇబ్బంది పెట్టిందండి. సో దానికి ఆ మోచా లేదా మోకా అని పేరు పెట్టింది ఏ దేశం సార్ అంటే యెమెన్ దేశమే, మనం చదువుకున్నాం. Please remember that, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే UNESCO appoints Brazilian footballer Vinicius Junior as the goodwill ambassador for education for all. So మీ అందరికీ తెలిసిందేనండి యునెస్కో అని చెప్పేసి అంటాము. సో ఈ యునెస్కో వారు సో ఒక ఫుట్బాలర్ అండి, అంటే బ్రెజిల్ దేశానికి సంబంధించినటువంటి ఒక ఫుట్బాలర్. అతని పేరు వచ్చేసరికి మీరు పిక్లో చూస్తున్నారు ఇతనేనండి. అతని పేరు వచ్చేసరికి వినిషియస్ జూనియర్ అని చెప్పేసి అంటారు. ఇతన్ని బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. సో స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి, ఆయన పేరు ఇంపార్టెంట్, సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఆయన పేరు వచ్చేసరికి వినిషియస్ జూనియర్ అని చెప్పేసి అంటాం. సో ఇతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అంటే స్పోర్ట్స్ అండి, ఫుట్బాలర్. దేశం ఏంటి? బ్రెజిల్ దేశము. ఎందుకు వచ్చారు ఇతను వార్తల్లోకి అంటే సో యునెస్కోకి సంబంధించి సో ఇతను బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. సో యునెస్కో ఫుల్ ఫామ్ చూద్దామండి. యునెస్కో అంటే United Nations Educational Scientific and Cultural Organization అని చెప్పేసి అంటామండి. సో ఏమంటాము? United Nations Educational Scientific and Cultural Organization అని చెప్పేసి అంటాం. దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఇతను నియమించడం జరిగింది. సో మనకి గతంలో దీనికి సంబంధించి యునెస్కోకి సంబంధించి కూడా దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, దాని యొక్క హెడ్ ఎవరు ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే యునెస్కో అనగానే ప్రజెంట్ దీని యొక్క హెడ్ వచ్చేసరికి ఆడ్రే అజౌలే అని చెప్పేసి అంటామండి, గుర్తుంచుకోండి. ఆడ్రే అజౌలే లేడీ అండి ఈమె. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ప్యారిస్ ఫ్రాన్స్లో ఉంటుంది. దీన్ని ఏర్పాటు చేసింది 45, బట్ ఫోర్స్ మాత్రం 1946 నుంచి యునెస్కో ఫోర్స్లోకి రావడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీరు పిక్లో చూస్తున్నటువంటి వినిషియస్ జూనియర్, ఇతను బ్రెజిల్ దేశం నుంచి రెండో వ్యక్తి అండి ఇలా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాం. గతంలో ఫస్ట్ బ్రాండ్ అంబాసిడర్గా మనకి పీలే అని చెప్పేసి అతను కూడా ఫుట్బాల్ ప్లేయరేనండి. సో మనకి లాస్ట్ ఇయర్ చనిపోవడం జరిగింది. సో ఆయన అప్పుడు ఫస్ట్లో గతంలో ఆయన ఉన్నప్పుడు యునెస్కోకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు, గుర్తుంచుకోండి. ఓకేనండి, పీలే అని చెప్పేసి అంటాము. ఇతను కూడా బ్రెజిల్ దేశానికి సంబంధించిన ఫుట్బాలరే, బ్రెజిల్ దేశం నుంచి ఫస్ట్ ఫస్ట్ అంబాసిడర్ ఈయనే. సో ఇతను రెండో వ్యక్తి అండి. సో మనకి వినిషియస్ జూనియర్ అనే వ్యక్తి బ్రెజిల్ దేశం నుంచి రెండవ వ్యక్తి, ప్లీజ్ రిమెంబర్ that. అదేవిధంగా ఇతను ఎవరైతే మనకి వినిషియస్ జూనియర్ ఉన్నారో ఈయన 2021 నుంచి ఒక ఎన్జిఓ నడుపుతున్నాడని, ఇన్స్టిట్యూట్ టు వినీ జూనియర్ అని చెప్పేసి ఆయన పేరుతోనే ఒక ఇన్స్టిట్యూట్ని నడుపుతూ, అంటే ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతూ, సో ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో ఆ దేశంలో వాళ్ళకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తామన్నారు. అందువల్ల ఇతన్ని యునెస్కోకి బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. Please remember that. So UNESCO అనగానే మీ అందరికీ తెలిసిందేనండి, ఇవి వారసత్వ సంపద కట్టడాలను గుర్తిస్తూ ఉంటారండి. అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అని చెప్పేసి అంట. మొత్తం 42ని గుర్తించిందని చెప్పేసి కూడా 42 మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో 41 వచ్చేసరికి శాంతినికేతన్, 42 వచ్చేసరికి హొయసల కట్టడాలని చెప్పేసి మనకి కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి ఆ ప్రాంతం అండి. సో అక్కడ ఆ యొక్క దేవాలయాలు ఉన్నాయని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. Please remember that. So దీనికి సంబంధించి రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్. సో ఇది మనం చూసినట్లయితే నాటో. సో నాటో అంటే మనకి నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఫుల్ ఫామ్ అంటామండి. సో మనకి నాటో అనగానే ఏమంటాము? NATO, NATO. So దీన్ని మనము North Atlantic Treaty Organization అని చెప్పేసి అంటామండి. దాన్నే షార్ట్ ఫామ్లో NATO అని చెప్పేసి అంటాం. సో ఇది ఒక ఉత్తర అట్లాంటిక్ కూటమి అని చెప్పేసి కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది ఒక సైనిక కూటమి, it is a military organization. Yes, దీన్ని 49లో అండి, అంటే దీన్ని ఏర్పాటు చేసింది 1949లో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు మొత్తం 12 దేశాలతోనే ఏర్పడింది అని చెప్పేసి అంటున్నారు. దాంట్లో అమెరికా, కెనడా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇలా మొత్తం 12 దేశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో అదేవిధంగా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో రష్యా విస్తరణ అడ్డుకోవాలన్న లక్ష్యంతో నాటో రూపుదిద్దుకుంది. Please remember that. So ప్రస్తుతం నాటోలో ఉన్నటువంటి సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే సో మొత్తం అండి ఇప్పటివరకు 32 ఉండటం జరిగింది. సో 31 ఫిన్లాండ్ రావడం జరిగింది, 32 వచ్చేసరికి స్వీడన్ జాయిన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ నాటో సెక్రటరీ జనరల్గా జీన్స్ స్టోల్టెన్బర్గ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే బెల్జియం బ్రసెల్స్లో ఉంటుంది. అదొకటి కూడా గుర్తుంచుకోండి, బెల్జియం బ్రసెల్స్లో దీని యొక్క నాటో హెడ్ క్వార్టర్ ఉంటుంది. సో గుర్తుంచుకోండి, స్టార్టింగ్లో 12 కంట్రీస్ మాత్రమే దీంట్లో ఉండేవి, ఇప్పుడు 32 కంట్రీస్ ఉన్నాయి. ఆ 32 కంట్రీస్లో last 2 countries Finland and Sweden. Secretary general Jens Stoltenberg, please remember. దీని యొక్క హెడ్ క్వార్టర్ బెల్జియం బ్రసెల్స్లో ఉంటుంది. It is a military alliance, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్టయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి అంటున్నారు. Ministry of health and family welfare. So కార్యదర్శిగా ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి, కొంతమంది కార్యదర్శులు రీషెల్ఫ్ అవటం జరిగిందండి. అంటే ఐబీకి సంబంధించి, ఓకేనండి, ఇలా మనకి వాటర్ వేస్ట్కి సంబంధించి ఇలా మనం డిస్కస్ చేసామండి. వాళ్ళల్లో సో కార్యదర్శిగా ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు సార్ అంటే మనకి అపూర్వ చంద్ర అని చెప్పేసి, అపూర్వ చంద్ర అనే వ్యక్తి సో మనకి ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శిగా నియమితులవడం జరిగింది. ప్రజెంట్ మనకి minister of health and family welfare ఎవరు సార్ మినిస్ట్రీ ఉన్నారంటే మన్సుఖ్ మాండవ్య గారు ఉండడం జరిగింది. Please remember that, right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూనే ఉంటామండి. సో current affairs అనేవి అప్పుడప్పుడు చదివితే గుర్తుండవండి. సో ప్రతిరోజు కూడా అంటే మనకి ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని సో కనీసము ఒక 8 months 10 months నుంచే మనం ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా 1 అవర్ current affairs కేటాయిస్తూ ఉండాలి. అదేవిధంగా మనము ఈ వీడియోస్తో పాటుగా మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో so Telugu version and English version అంటే రెండిట్లో కూడా 2 ఫార్మాట్స్లో కూడా ఏ రోజు current affairs ఆ రోజే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ రాసినా సరే ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్గా ఉంటాయి. So thank you, all the best.